ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం అరవయవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం అరవయవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, వెయ్యేండ్ల పరిపాలనలో ఇశ్రాయేలు వారికి సమాధానము సమృద్ధి కలుగుట. వెయ్యేండ్ల పరిపాలనలో ఇశ్రాయేలు వారికి సమాధానము సమృద్ధి కలుగుట. మొదటి మూడు వచనాలు మనం చూస్తే ఇశ్రాయేలీలకు దేవుని మహిమ వచ్చుట అది మనం చూస్తాం. మొదటి వచనం, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. లెమ్ము, చీకటి రాత్రి గతించింది, శ్రమకాలం ముగిసింది, ఇక లెమ్ము, నీకు వెలుగు వచ్చి ఉన్నది. నిజమైనటువంటి వెలుగు ఎవరు అంటే మెస్సయ్య, అనగా యేసుక్రీస్తు. ఆయన నిజమైన వెలుగుగా వచ్చి ఉన్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం, నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనం, మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పాను. యెహోవా మహిమ నీ మీద ఉదయించెను అంటారు. నిజమైన వెలుగు యేసుక్రీస్తే. అందుకే ఆయన ఏమన్నారు? నేను లోకమునకు వెలుగును అన్నారు.
యెహోవా మహిమ నీ మీద ఉదయించెను అంట. అంటే దేవుని షకీనా మహిమ నీపై ఉదయించింది. పూర్వకాలంలో ఇశ్రాయేలీయుల యొక్క అరణ్య యాత్రలో ప్రత్యక్ష గుడారం పైన దేవుని షకీనా సన్నిధి అతి పరిశుద్ధ స్థలం పైన మేఘము వలె ఉండడాన్ని ఇది మనకు గుర్తుకు తెస్తుంది. ఆ మహిమ ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. దీని పరిపూర్ణ నెరవేర్పు అంటే యెహోవా మహిమ నీ మీద ఉదయించును అనేటువంటి పరిపూర్ణ నెరవేర్పు ఎప్పుడు జరుగుతుందంటే, యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేమును ముఖ్య పట్టణంగా తన రాజ్యాన్ని భూలోకంలో ప్రారంభించినప్పుడు జరుగుతుంది. దాని ఛాయ నెరవేర్పు కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య గుడారం వేసుకుని నివసించినప్పుడు జరిగింది. యోహాను సువార్త ఒకటి పద్నాలుగులో మనం చదువుతాం. ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య వసించెను. మూల భాషలో శరీరధారిగా, శరీరము అనే మాటకు బదులు గుడారం అనే మాటను ఉపయోగించారు యోహాను సువార్త ఒకటి పద్నాలుగులో. ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య గుడారము వేసుకుని నివసించెను అని ఉంటుంది మూల భాషలో. ఎందుకంటే పూర్వకాలం శరీరం అనేటువంటి మాటకు బదులు గుడారాన్ని ఎందుకు వాడారంటే, దేవుని షకీనా మహిమ మందసం ఉన్న గుడారం మీద ఉండేది, అందుకు అది వాడారు. మరి చీకటిలో ఉన్నటువంటి అన్యజనులకు వెలుగు వచ్చింది. మన వాక్యంలో రెండవ వచనంలో మొదటి వచనం చూస్తే వెలుగు వచ్చింది, లిమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించింది. అది ఇశ్రాయేలు గురించి చెప్పబడిన మాటను మనం ధ్యానం చేస్తాం. అలాగే అన్యజనులైనటువంటి మనకు కూడా అన్యజనులైనటువంటి మనకు కూడా వెలుగు వచ్చింది. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం, ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పద్ ఎనిమిదో వచనం నుంచి ఎనిమిదో వచనం నుంచి మీరు పూర్వము చీకటి అయి ఉండిరి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధమైన మంచితనము, నీతి, సత్యమనే వాటిలో కనబడుచున్నది. కనుక ప్రభుకేది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. నిష్ఫలమైన అంధకార క్రియలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. ఏలైనగా అట్టి క్రియలు చేయువారు రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాటలాడుటయనను అవమానమై ఉన్నది, అవమానకరమై ఉన్నది. సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును. ప్రత్యక్షపరచునది ఏదో అది వెలుగే కదా. మనకు వెలుగు వచ్చింది. పూర్వము మనము చీకటే ఉన్నాం, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నాం. ఒకప్పుడు మనం కూడా చీకటి. చీకటి అంటే అజ్ఞానం, చీకటి అంటే పాపం, చీకటి అంటే మరణం. ఒకప్పుడు మనం కూడా చీకటే. రెండవ వచనంలో మన భాగంలో చదివితే, చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది అని రెండవ వచనంలో చదువుతాం. కాబట్టి ఒకప్పుడు మనం చీకటి, ఒకప్పుడు మనం అజ్ఞానంగా ఉండేవాళ్ళం, అజ్ఞానులుగా ఉండేవాళ్ళు. అసలు అజ్ఞానం ఏంటి? నిజమైన దేవుడు ఎవరో ఎరుగకపోవుట. ఆదాము అవ్వల అవిధేయతను బట్టి వారు పాపమునకు అమ్మబడి సాతాను అధికారంలోకి వెళ్ళిపోయారు. సాతాను ఆత్మీయ తండ్రి కాదు, కానీ వాడు ఆ స్థానాన్ని తీసేసుకున్నాడు. అప్పటి నుంచి ప్రతి మానవుడు, ఈ భూమి మీద పుట్టే ప్రతి ఒక్కడు దేవునికి దూరంగా, దేవుని కుటుంబంలో కాక సాతాను కుటుంబంలో పుడుతున్నాడు. సాతాను ఈ యుగ సంబంధమైన దేవత. సాతాను అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గుడ్డితనం కలగజేశాడు. ఆ గుడ్డితనాన్ని బట్టి మనిషి చీకటిలోకి వెళ్ళిపోయాడు. మనిషి దేవుని ఎరగక, దేవుని వద్దకు రాక చీకటిలోనే ఉండడానికి ఇష్టపడుతున్నాడు. అజ్ఞానంలో ఉన్నాడు. ఏది దేవుడు, ఏది సత్యం, ఇది ఎరగట్లేదు మానవుడు. మనం కూడా అంతే. ఒకప్పుడు నిజదేవుడు ఎవరో తెలియదు, ఏది సత్యమో తెలియదు, ఏది అసత్యమో తెలియదు. మానవుడు అంతటి అజ్ఞానంలో, గుడ్డితనంలో ఉన్నాడు, చీకటిలో ఉన్నాడు. నిజదేవుని ఎరగనటువంటి చీకటి, సత్యాన్ని తెలుసుకోలేనటువంటి చీకటి, అజ్ఞానాన్ని గుర్తించలేని చీకటి.
నీచమైన హేయమైన పాపపు పనులు చేస్తూ ఉన్నాడు. మానవుడు జన్మతః పాపి. పాపి కాబట్టే పాపం చేస్తున్నాడు. పాపి కాబట్టే పాపం చేస్తాడు. మానవుడు పాపి. పాపం అజ్ఞానాన్ని కలగజేస్తుంది. అజ్ఞానులే పాపాన్ని చేస్తారు. ఇంకా పాపము చీకటి అంటే మరణం. మానవుడు దేవుని నుంచి వేరే పాపిగా జీవించి పాపము చేస్తూ పాపం వల్ల వచ్చే శిక్ష అయిన మరణానికి, నరకానికి వెళుతున్నాడు. తన పాపాల వల్ల ఆ పాపాలు వాడిని పట్టుకుని నరకానికి ఈడ్చుకుపోతాయి. కాబట్టి ఇలాంటి అజ్ఞానంలో ఉన్నాడు మానవుడు. భూమి అంతా చీకటి కమ్మింది, కటిక చీకటి జనములను కమ్మింది. కానీ యెహోవా నీ మీద ఉదయిస్తున్నాడు అంటాడు. ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది అంటాడు. మనం కూడా చీకటిలో నుండి వెలుగులోనికి మనం క్రీస్తు ద్వారా రప్పించబడ్డాం. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు, వారి విడుదల సమీపంగా ఉన్నప్పుడు మోషే ద్వారా దేవుడు పది అద్భుతాలు ఆ దేశంలో చేశాడు. అందులో ఒకటి చీకటి, కటిక చీకటి, ఒకరిని ఒకడు గుర్తుపట్టలేనంత చిమ్ము చీకటి. మూడు దినాలు ఐగుప్తు అంధకారంలో ఉండిపోయింది. ఎవడు కూడా కూర్చున్న చోట నుంచి కదలడానికి కూడా అవకాశం లేనంతగా అయిపోయింది. అయితే ఐగుప్తు అంధకారంలో మునిగి ఉండగా ఇశ్రాయేలు నివసిస్తున్న గోషెనులో మాత్రం వెలుగు కలిగింది. వెలుగుతో నిండి ఉంది. వారికి వెలుగు కలిగింది ఇశ్రాయేలులకు. అలాగే ఇస్రాయేలీలు బబులోను అనేటువంటి అంధకారంలోకి ప్రవేశించారు ప్రవేశించారు. కారణం వారి పాపాన్ని బట్టి. అయితే కోరెషు వచ్చి వారిని విడుదల చేశాడు, వారి విడుదల ప్రకటించాడు. కోరెషు ప్రవేశించాడు, ఇశ్రాయేలుకు వెలుగు కలిగింది. మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మొదటి రాకడలో వెలుగు యెరూషలేములో ఆరంభమై చీకటిలో ఉన్న లోకంలోనికి ప్రవేశించింది. అందుకే అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం చదివితే, అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పారు. యెరూషలేములో ప్రారంభమైన ఈ వెలుగు ఎక్కడెక్కడికి వెళ్ళిందంట? యూదయ, సమరయ, భూదిగంతాల వరకు. అలాగే వెయ్యేండ్ల పరిపాలనకు ముందు కూడా క్రీస్తు విరోధి ఏడు సంవత్సరాలు ఈ రాజ్యం ఈ రాజ్యాన్ని పరిపాలిస్తాడు, ప్రపంచాన్ని. వాడి రాజ్యంలో అంధకారం ఉంటుంది. వాడి రాజ్యంలో అంధకారం ఉంటుంది. వాడి రాజ్యంలో అంధకారం ఉంటుంది. ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయం పదో వచనం, ఐదవ దూత తన పాత్రను ఆ క్రూర మృగము యొక్క సింహాసనం మీద కుమ్మరింపగా దాని రాజ్యము చీకటి కమ్మెను. దాని రాజ్యము చీకటి కమ్మెను. క్రీస్తు విరోధి రాజ్యంలో అంధకారం. కానీ యేసుక్రీస్తు వచ్చి తన ప్రజలకు వెలుగు అందిస్తాడు. మన భాగంలో మూడవ వచనాన్ని మనం చూస్తే, జనములు నీ వెలుగు యొద్దకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ప్రవేశించే వారిలో చాలామంది విశ్వాసులే, చాలామంది విశ్వాసులే. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో మనం చూస్తే గొర్రెలు మేకల తీర్పు మనకు కనబడుతుంది. మంచి కార్యాలు చేసిన వారు కూడా ఆ రాజ్యంలో ప్రవేశించే అర్హత పొందుతారు. వారందరూ యేసుక్రీస్తు వెలుగులోకి వస్తారు. ఆ తర్వాత తరాల్లో పుట్టేవారు కూడా, ఆయా దేశపు రాజులు కూడా ఆ వెలుగులోకి ప్రవేశిస్తారు. యేసుక్రీస్తు మొదటి రాకడతో ఆరంభమైన ఛాయ నెరవేర్పులో అనేకమైన జనములు, రాజులు యేసుక్రీస్తు ఉదయకాంతిలోకి ప్రవేశిస్తారు.
ఇంకా నాలుగో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు మనం చూస్తే, మన భాగంలో నాలుగో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు చూస్తే, ప్రపంచ దేశాల సంపద ఇశ్రాయేలీలకు తరలి వస్తుంది. నాలుగో వచనం, కన్నులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకుని నీ వద్దకు వచ్చుచున్నారు. నీ కుమారులు దూరము నుండి వచ్చుచున్నారు, నీ కుమార్తెలు చంకనెత్తబడి వచ్చుచున్నారు. వీరందరూ అంటే అబ్రహాముకు అంటుకట్టబడిన అన్యులు మరియు గొర్రెలు మేకల తీర్పులో చేర్చబడిన గొర్రెలు యెరూషలేముకు వస్తారు. యెరూషలేముకు వస్తారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం, ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుంచి, తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకల్లో నుండి గొర్రెలను వేరుపరిచినట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలవబెట్టును. అప్పుడు రాజు తన కుడివైపు ఉన్నవారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకోండి. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టారు. దప్పిగొంటిని, నాకు దాహం ఇచ్చారు. పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకున్నారు. దిగంబరనై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చారు. రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చారు. చెరసాల్లో ఉంటిని, నా యొద్దకు వచ్చారని చెప్పును. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి కొని ఉండుట చూచి ఆహారం ఇచ్చాం? నీవు దప్పికొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చాము? ఎప్పుడు పరదేశి ఉండుట చూచి నిన్ను చేర్చుకున్నాం? ఎప్పుడు దిగంబరి ఉండుట చూచి బట్టలు ఇచ్చాము? ఎప్పుడు రోగి ఉండుట చూచి బట్టలు ఇచ్చాము? చెరసాల్లో ఉండుట చూచి చూ వచ్చి నీ యొద్దకు వచ్చాం అని అడిగారు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసిదిరు గనుక నాకు చేసిదిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. వీరందరూ కూడుకొని నీ యొద్దకు వస్తారు అంటే, వీరందరూ అంటే అబ్రహాము చేత అంటుకట్టబడిన అన్యులు. మనం ఎవరు? విశ్వాసులు, విశ్వాస సంబంధులు, అబ్రహాం పిల్లలు. మనం అన్యులైనటువంటి మనం. అలాగే గొర్రెలు మేకలు తీర్పులో చేర్చబడిన గొర్రెలు. ఎవరి గొర్రెలు అంటే ఏడేండ్ల శ్రమల కాలంలో ఇస్రాయేలీలు బహుగా శ్రమలు పొందుతారు. ఆయా ప్రాంతాలకు చెదిరిపోతారు. ఆయా దేశాలకు చెదిరిపోయినటువంటి వారిలో వారు ఇబ్బందుల్లో ఉండట చూచి ఆ దేశాల్లో ఉన్నటువంటి ప్రజలు వారిని చేర్చుకొని పైన చెప్పినట్టు ఆహారం ఆకలిగా ఉన్న వారికి ఆహారం పెట్టి, దప్పిగొన్న వారికి దాహం ఇచ్చి, దిగంబరులకు బట్టలిచ్చి, రోగులను పరామర్శించి, చెరసాల్లో ఉన్నవారిని ఆదరించి, ఆ రీతిగా వాళ్ళని ఆదరిస్తారు వాళ్ళనమాట. అలా ఎవరైతే ఆదరించారు, అందుకే అన్నాడుగా, ఈ నా సహోదరుల్లో మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు ఒకనికి మీరు చేశారు కాబట్టి నాకు చేసినట్టే అన్నాడు. కాబట్టి వాళ్ళు కూడా వస్తారు, యెరూషలేముకి వస్తారు. వాళ్ళని గొర్రెలతో పోల్చాడు. అలా సహ సహాయం చేసిన వాళ్ళని గొర్రెలతో పోల్చాడు. తమ స్వాస్థ్యాన్ని వారు వెంట పెట్టుకుని వస్తారు. అంతేకాకుండా ప్రపంచమంతా చెదిరిపోయినటువంటి ఆయా ప్రాంతాల్లో ఐశ్వర్యవంతులుగా ఉన్న ఇశ్రాయేలీలు కూడా తమ సంపదలతో తిరిగి వస్తారు. ప్రజలు తమ సంపదను తీసుకుని వస్తారు. ఐదవ వచనం మనం చదివితే, నీవు చూచి ప్రకాశింతువు, నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును, సముద్ర వ్యాపారము నీ వైపు త్రిప్పబడును, జనముల ఐశ్వర్యము నీ వద్దకు వచ్చును. నీ జనులు ఐశ్వర్యముతో ఇశ్రాయేలుకు ఇశ్రాయేలునకు వస్తారు. మెస్సయా ప్రకాశము నీ మధ్య నుండుట చూచి నీవు ప్రకాశిస్తావు, నీవు ప్రకాశిస్తావు. సంతోషంతో నీ హృదయం స్పందిస్తుంది. ఇంకా సముద్ర వ్యాపారం తప్పిపడుతుంది అంటాడు. అంటే సముద్ర వ్యాపారం అంటే ఇప్పుడు ప్రస్తుతం సముద్ర వ్యాపారం న్యూయార్క్, లండను, సింగపూరు, ముంబై వంటి వాడరేవుల్లో కేంద్రీకృతమై ఉన్నట్టు ప్రపంచ సముద్ర వ్యాపారం అంటే విమానాల ద్వారా జరిగే అంతర్జాతీయ వ్యాపారం కూడా ఇశ్రాయేలుల వైపు కేంద్రీకృతమై ఉంటుంది. దాంతో యెరూషలేము ప్రపంచ వాణిజ్య కేంద్రంగా మారబోతోంది. ఇంకా ఆరో వచనం చూస్తే, ఒంటెల సమూహము మిద్యాను ఎఫ్ ఏయిఫాల లేత ఒంటెలను నీ దేశం మీద వ్యాపించును. వారందరూ షేబ నుండి వచ్చెదరు, బంగారమును ధూపద్రవ్యమును తీసుకుని వచ్చెదరు, యెహోవా స్తోత్రములను ప్రకటించెదరు. ఈ ప్రపంచంలో వివిధ దేశాల నుండి వచ్చే వస్తువులను ప్రస్తావిస్తున్నాడు ఇక్కడ. మిద్యాను అంటే మృత సముద్రానికి దక్షిణాన ఉండే ప్రాంతం. మిద్యాను కెతూరా ద్వారా అబ్రహాముకు కలిగిన నాలుగవ కుమారుడు. ఏయిఫా కూడా మిద్యాను కుమారుడే. షేబ అరేబియా దేశంలోని నైరుతి భాగంలో ఉంది.
శాబను కూడా శాబ కూడా కెతూరా యొక్క కుమారుడు. మరి శాబ దేశపు రాణి సొలొమోను జ్ఞానాన్ని పరీక్షించడానికి వచ్చింది. అలాంటి చోట నుండి బంగారము, ధూపద్రవ్యాలు వస్తాయి. శాబ బోళం, శాబ దేశపు సాంబ్రాణి, శాబ దేశపు దాల్చిన చెక్క ఇవి తీసుకురాబడతాయి. ఇవన్నీ ప్రసిద్ధమైనది అంట. శాబ దేశంలో బోళము ప్రసిద్ధమైనది, సాంబ్రాణి ప్రసిద్ధమైనది, దాల్చిన పట్ట కూడా ప్రసిద్ధమైనది. ఈ అరబ్బ ప్రాంతాల్లోని వారు రక్షణలోనికి వచ్చి యెహోవాకు స్తుతులు చెల్లిస్తారు. ఇంకా ఏడవ వచనం మనం చూస్తే, నీ కొరకు కేదారు గొర్రెల మందలన్నీ కూడుకొనును, నెబాయోతు పొట్టేళ్లు నీకు నీ పరిచర్యకు ఉపయోగములగును, అవి నా బలిపీఠం మీద అంగీకారములగును, నా శృంగార మందిరమును నేను శృంగారించెదను. కేదారు అంటే ఉత్తర అరేబియా ప్రాంతం, ఆ ప్రాంతంలో ఉంది కేదారు. నెబాయోతు అక్కడ నివసించేటువంటి వారి యొక్క ఒక జాతి అన్నమాట నెబాయోతు అనేది. కేదారు నెబాయోతీయులు వీళ్ళిద్దరూ ఇష్మాయేలు సంతానం. ఈ ప్రాంతం పశు సంపదలకు సమృద్ధి ప్రసిద్ధి చెందింది. వారి వారి పశువులు ఇశ్రాయేలునకు తీసుకుని వస్తారు. వారి అర్పణల బలిపీఠం మీద యెహోవాకు అంగీకారం అవుతుంది. ఇంకా ఎనిమిది తొమ్మిది వచనాలు చూస్తే, మేఘము వలె ఎగయు గువ్వల వలెను, మేఘము వలెను ఎగయు గువ్వల వలెను గోళ్లకు ఎగసి వచ్చు వీరెవరు? నీ దేవుడైన యెహోవా నామమును బట్టి ఆయన నిన్ను శృంగారించినందున ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని నామమును బట్టి దూరం నుండి నీ కుమారులను తమ వెండి బంగారం తీసుకుని వచ్చుటకు ద్వీపములు నా కొరకు కనిపెట్టుకొనుచున్నవి. తర్షీషు ఓడలు మొదట వచ్చుచున్నవి. ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో చెదిరి ఉన్న ఇశ్రాయేలీలు మేఘం వలె వేగంగా ఇశ్రాయేలుకు చేరుకుంటారు. గువ్వల వలె తమ గోళ్లకు ఎగసి వచ్చుచున్న వీళ్ళెవరు అంటాడు. అంటే గువ్వలు తమ గోళ్లకు ఎగసి వచ్చినట్లు వారు తమ దేశానికి వెళ్తారు. బహుశా విమానాల్లో ఇశ్రాయేలు చేరడాన్ని ఇది సూచిస్తుంది. ఇంకా తర్షీషు అనేటువంటి పట్ అనే ప్రాంతాన్ని మనం చూస్తాం. తర్షీషు తర్షీషు అనే ప్రాంతం మనం చూసినప్పుడు ఈ తర్షీషు ఎక్కడది? తొమ్మిదవ వచనంలో ఆఖరి లైన్లో నా కొరకు కనిపెట్టుచున్నవి తర్షీషు ఓడలు మొదట వచ్చుచున్నవి. తర్షీషు తర్షీషు అనేది భారతదేశంలోని తమిళనాడు అనే ప్రాంతాన్ని సూచిస్తుంది. ఎందుకంటే అక్కడ నుండే సొలొమోను కోతుల్ని, నెమళ్లను దిగుమతి చేసుకునేవాడు.
అక్కడికి వెళ్ళి రావడానికి తెరచాపలతో కూడిన ఓడల్లో మూడు సంవత్సరాల సమయం పట్టేది. మూడు సంవత్సరాల సమయం పట్టేది అక్కడికి వెళ్ళి రావడానికి. రాజుల మొదటి గ్రంథం పదో అధ్యాయం ఇరవై రెండవ వచనం. సముద్రమందు హీరాము ఓడలతో కూడా తర్షీషు ఓడలను రాజునకు కలిగి ఉండెను. ఈ తర్షీషు ఓడలు మూడు సంవత్సరాలకు ఒకమారు బంగారమును, వెండిని, దంతములను, కోతులను, నెమలి పెట్టెలను తీసుకుని వచ్చుచుండెను. అది ఆ కాలంలో ఇశ్రాయేలుకు బూదిగంతం అన్నమాట. కాబట్టి తర్షీషు సముద్ర ప్రయాణానికి బూదిగంత ప్రాంతాలకు పర్యాయపదంగా వాడబడేది. కాబట్టి అనేక దేశాల్లో చెదిరి ఉన్న ఇశ్రాయేలు ఇప్పుడు చాలా ఐశ్వర్యవంతులైపోయారు. వారు తమ బంగారాన్ని, ధనాన్ని యెరూషలేముకు తీసుకొచ్చి వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో దేవాలయాన్ని శృంగారిస్తారు. దూరముగా ఉన్నవారు వచ్చి యెహోవా ఆలయమును కట్టుదురు అని జెకర్యా ప్రవ ప్రవచిస్తాడు. జెకర్యా ప్రవచిస్తాడు. జెకర్యా గ్రంథం ఆరో అధ్యాయం పదిహేను వచనం. దూరముగా ఉన్నవారు వచ్చి యెహోవా ఆలయమును కట్టుదురు, అప్పుడు యెహోవా నన్ను మీ వద్దకు పంపినని మీరు తెలుసుకొందురు. మీ దేవుడైన యెహోవా మాట మీరు జాగ్రత్తగా ఆలకించిన యెడల ఇలాగు జరుగును, ఇలాగు జరుగు. వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఇశ్రాయేల్ యొక్క స్థితిగతులు దాని గురించి ఈ అధ్యాయంలో రాయబడింది. ఆ వెయ్యేండ్ల పరిపాలనలో మనం కూడా భాగస్వాములమే. రక్షణ పొందిన నీవు నేను, వాక్యాన్ని విని విశ్వసించి రక్షణ పొందిన నీవు నేను వెయ్యేండ్ల పరిపాలనలో పాలి భాగస్థులం కాబోతున్నాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.